Phone.
Hi, good morning Abhirami. ఉదయమే ఫోన్ చేశారేంటి?
అది ఏమిటంటే సార్, మీరు చెప్పారు కదా ఆ మోడలింగ్ విషయం,
Yeah, yes. Are you okay?
ఒక్కసారి ట్రై చేసి చూద్దామని.
Very very good thinking Abhirami, you are always practical.
అలా ఏమీ కాదు సార్, మీరు చెప్పారు కదా.
నేను చెప్పడం వల్ల మాత్రమే కాదు, మీ మనసుకి ఓకే అనిపించింది. Anyway, I want to see you.
కలుద్దాం సార్. ఎక్కడని చెప్పారంటే
ఇవాళ ఆఫీస్కి వెళ్ళలేదా?
లీవ్ వేసుకుంటాను సార్.
అయితే ఓ పని చేయండి, ఒక లేడీ మీకు ఫోన్ చేస్తారు, మార్గరెట్. ఆవిడ నా స్టాఫే. ఓకే?
Okay sir.
రండి మ్యామ్, రండి sir.
Hearty welcome to you Abhirami.
Thank you sir.
కూర్చోండి.
మ్.
అభిరామి, ఏమైనా తీసుకుంటారా?
ఏం వద్దు సార్.
మ్యాగీ?
మ్.
మ్యాగీ గురించి మీకు తెలిసే ఉంటుంది, she a very good photographer.
చెప్పారు.
అభిరామి, మీరు విడిగా హస్బెండ్?
ట్రివాండ్రం వెళ్ళారు.
ఆయనకి ఇది తెలుసా? With his permission?
ఇక్కడికొచ్చింది ఆయనకి తెలీదు, కానీ ఆయన అగెయిన్స్ట్గా ఉండరు.
ఓ అభిరామి, మీరు ఫెమినిస్టా?
ఏమంటున్నారు?
కాదు, ఫెమినియం మాట్లాడేవారా అంటున్నాను.
మ్.
ప్లీజ్.
<laughs>
Thank you.
Thank you.
Welcome.
Abhirami, మీకు మ్యూజిక్ అంటే ఇష్టమే కదూ?
అవును సార్, క్లాసికల్ డాన్స్ కూడా వచ్చు.
Oh, very good.
<laughs> ఇప్పుడు ప్లే అవుతున్న ఈ సాంగ్ మెహదీకానే కదా?
Yeah, correct. Programs?
లేదు, మ్యారేజ్ తర్వాత.
సఫరింగ్ కదా? Classical dance, Hindustani music, perfumes, మన ఇద్దరి టేస్టు ఒకటే కదూ? ఎప్పుడైనా కలలు కన్నారా?
ఎన్నో కలలు.
ఎలాంటి కలలు?
ఎన్నో సమయాల్లో నేను రాజకుమార్లా అయిపోతాను. ఇంకా ఫ్లైట్ కూడా తోలాను. ఒకరోజు నేను విడిగా సముద్రంపై నడుచుకుంటూ వెళ్ళాను.
<laughs> అన్నిటికీ ఒక సైకరెటిక్ ఎఫెక్ట్ ఉంటుంది. I like it.
<laughs>
సరే అభిరామి, మీరు ఎటువంటి వేషం ఇష్టపడతారు? I mean clothes,
Usually sari, churidar,
model outfits.
అది jeans, T shirts, 3/4 shorts, everything. ఇంకా
చాలా మ్యాచింగ్గా ఉండడం షార్ట్ డ్రెస్సెస్గానే ఉంటాయి. Because you have a beautiful structure.
అయ్యో.
దేవుడు ఇచ్చిన అందాన్ని ఆస్వాదించడానికి. That's my philosophy. What about yours? Okay Abhirami, మీరు వేసుకోవాల్సిన డ్రెస్ రెడీగా ఉంది. Try it. Maggie will help you. Try it, try it. వెళ్ళండి, వెయిట్ చేస్తూ ఉంటాను మీ అపీరెన్స్ని చూడ్డానికి.
Okay sir.
Abhirami, ఏంటి ఆలోచిస్తున్నా? జీవితంలో పెద్ద తప్పు చేశావు అనా? ఒక అమ్మాయి అబ్బాయి దగ్గరైనప్పుడు రిలేషన్షిప్ ఏర్పడుతుంది. అప్పుడు అక్కడ కూడా ఒక మగాడుంటాడు.
నువ్వు ఖచ్చితంగా నమ్మగలవా అభిరామి నీ భర్త మరొక అమ్మాయితో బెడ్ షేరింగ్ చేసుకోలేదని? అంతా ఒక నమ్మకమే. మోరల్ టీం ఈ సోషల్ కాన్సెప్ట్కి మనం ఖైదీలం. ప్రపంచంలో ఈ న్యూక్లియర్ బాంబు కన్నా పెద్దది ఒక అమ్మాయి విర్జినిటీ అన్నది ఉద్దేశం. ఒక మగవాడి అవకాశం. అమ్మాయిల్ని చెప్పి అలాగే పెంచుతున్నారు. Virginity, what a foolish word.
నాకెందుకనో అదోలా ఉంది.
Hey, cool down.
నేను ఇకపై లియోతో ఎలా జీవించగలను? ఈ రోజు వరకు నేను ఒక్క విషయం కూడా షేర్ చేసుకోకుండా ఉన్నది లేదు. కానీ ఈ విషయం
అయితే you can relieve it. అప్పుడు చూద్దాం మీ హస్బెండ్ రియల్ ఫేస్. ఆయన నిజమైన భర్తగా ఉండలేరు, ఓన్లీ మగాడిగా ఉంటాడు. Go and do that nonsense.